అసలు కమ్మలు వేసుకుంటే అందరూ బంగారీ అని అంటారు. నా నేను వేసుకున్న కమ్మలు ఎంతమంది ఫేమస్ అయితే అసలు మీ షాప్ అయితే అందరికి నచ్చుతుంది.
ఉమ్.
నాకు తేండి, నాకు తేండి చాలా మంది అడుగుతారు. నాకైతే చాలా ఇష్టం మీ కమ్మలైనా దండలైనా.
ఎన్నిసార్లు కొనుంటావు నువ్వు గ్యారంటీ ఇప్పుడు దాకా?
ఎన్నో సంవత్సరాల నుంచి కూడా, ఐదారు సంవత్సరాల నుంచి టైం అసలు వయసు నాకు తెలియదు కానీ సంవత్సరాలు అయితే చాలా ఏళ్ళ నుంచి అన్నీ మీ బాక్సులు అన్నీ నా దగ్గర చాలా ఉన్నాయి. చాలా సూపర్గా ఉంటాయి, బంగారు బంగారు లాగే ఉంటాయి మీ కమ్మలు.
గ్యారంటీ మార్చుకునేటప్పుడు ఎలా మార్చుకుంటున్నావు? ఏమన్నా పేమెంట్ తీసుకుంటున్నావా?
మార్చుకున్నాను ఫ్రీగా, ఏం లేదు. మార్చుకుంటే ఒకసారిగా ఫ్రీగా ఇస్తారు, ఇంక రెండోసారి ఇంక లేదు, ఒకసారిగా ఫ్రీగా ఇస్తారు.
ఉమ్. ఒకసారి ఫ్రీగా అమౌంట్ లేకుండా తీసేసుకుంటారు కలర్ పోతే.
అమౌంట్ లేకుండా ఇస్తారు. సూపర్గా చాలా నచ్చాయి నాకైతే.
ఉమ్.
ఇంకా కొత్త కొత్త మోడల్ కూడా ఎత్తి పెట్టమని నేను ఫోన్ కూడా చేస్తాను మీకు, మీ అబ్బాయి కూడా చేస్తుంటాను. సూపర్గా నాకు చాలా ఇష్టం నాకు మీ షాప్లో కమ్మలన్నా దండలైనా. అందరూ అంటారు అసలు వేసుకుంటే అసలు నమ్మలేకపోతారు, బంగారు బంగారు ఏంటో నాకు ఆశ్చర్యం వేస్తుంది నాకైతే.
మోడల్ బాగుంటాయంట.
మోడల్ కమ్మలు కావచ్చు, చైన్లు కావచ్చు, ప్రతి ఒక్కటి మీ దగ్గరే. అసలు నాకు వస్తువులు కుదరలో పెట్టినా కూడా మీవే, దాన్ని కూడా మీవే, మా పాప వేసుకుంది కూడా మీవే.
ఇప్పుడు నువ్వు వేసుకో కమ్మలు ఎవరివి? దండ?
సూపర్గా అంటే నాకు చాలా ఇష్టం మీ షాప్లో కమ్మలైనా దండలైనా చాలా.